Team India opener Smriti Mandhana చరిత్ర సృష్టించింది. ఆస్ట్రేలియాతో జరుగుతున్న మూడు వన్డేల సిరీస్లో భాగంగా బుధవారం జరిగిన రెండో వన్డేలో
Taste Daily. Taste the Daily.
మహిళల వన్డే క్రికెట్ చరిత్రలోనే ఆస్ట్రేలియాపై అత్యంత వేగంగా శతకం బాదిన తొలి ఉమెన్ బ్యాటర్గా రికార్డు నెలకొల్పింది మంధాన. అలాగే ఓవరాల్ క్రికెట్లో కూడా ఆసీస్పై ఫాస్టెస్ట్ సెంచరీ బాదిన రెండో బ్యాటర్గా నిలిచింది. ఈ లిస్టులో పురుషుల క్రికెట్లో విరాట్ కోహ్లీ ముందున్నాడు. ఆస్ట్రేలియాపై కోహ్లీ యాభై రెండు బంతుల్లోనే శతకం బాది ఆసీస్పై ఫాస్టెస్ట్ సెంచరీ బాదిన బ్యాటర్గా రికార్డులో ఉన్నాడు. ఇక బుధవారం ఆసీస్తో జరిగిన మ్యాచ్లో మంధాన డెబ్బై ఏడు బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసుకుని మొత్తంగా తొంభై ఒక్క బంతుల్లో పద్నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లతో నూట పదిహేడు రన్స్ చేసి అవుట్ అయింది. ఈ మ్యాచ్లో అనేక రికార్డులు బద్దలు కొట్టింది మంధాన. ఆసీస్పై ఫాస్టెస్ట్ సెంచరీ బాదిన రికార్డుతో పాటు ఓవరాల్గా ఆసీస్పై రెండో ఫాస్టెస్ట్ సెంచరీ బాదిన బ్యాటర్గా చరిత్ర సృష్టించడమే కాకుండా మహిళల వన్డే క్రికెట్లో అత్యంత వేగంగా సెంచరీ బాదిన రెండో బ్యాటర్గా రికార్డులకెక్కింది. ఇక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ లిస్ట్లో ఫస్ట్ ప్లేస్ కూడా మంధానదే. ఐర్లాండ్పై డెబ్బై బంతుల్లోనే సెంచరీ బాది టాప్లో ఉంది మంధాన. ఇక వన్డే క్రికెట్లో పన్నెండవ సెంచరీ నమోదు చేసిన మంధాన ఈ సెంచరీలన్నీ ఓపెనర్గానే బాదినవి కావడంతో మహిళల వన్డే క్రికెట్లో ఓపెనర్గా అత్యధిక శతకాలు బాదిన బ్యాటర్ల లిస్టులో టాప్కి చేరుకుంది. ఈ లిస్టులో స్మృతి మంధానతో పాటు సూజీ బేట్స్, టమ్మీ బౌమన్ కూడా పన్నెండు సెంచరీలతో టాప్లో ఉన్నారు.
Taste Daily. Taste the Daily.
ఈ ఏడాది మంధానకు ఇది మూడో శతకం. వన్డేలో వేర్వేరు క్యాలెండర్ ఇయర్స్లో మూడు లేదా అంతకంటే ఎక్కువ శతకాలు బాదిన తొలి మహిళా బ్యాటర్గా కూడా మంధాన చరిత్రకెక్కింది. గతేడాది మంధాన వన్డేలో నాలుగు శతకాలు నమోదు చేసింది.